హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి భీమవరం స్టైల్లో చేపల పులుసు అయితే ప్రిపేర్ చేసేద్దాం. అది కూడా బెండకాయలతో నాన్ వెజ్ వెజ్ కలిపి వండడం అనమాట. ఇదిగో మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. మసాలా అంటే గసగసాలు, చిన్నులపాయలు, అల్లం, కొబ్బరి ఇలాంటివన్నీ వేసి మిక్సీ పట్టేసాం. మనం క్వాంటిటీకి తగ్గట్టు చింతపండు అయితే తీసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీ చేపలు అనమాట, దానికి సరిపడా తీసేసుకున్నాను. ఇవి చూసారా, మనకి పెరట్లో ఉన్న నాటు టమాటాలు అనమాట. టమాటాలు అయితే చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటాయి. టమాటా, బెండకాయ ఇవన్నీ వేసి చేస్తే చేపల పులుసు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. బెండకాయలు అయితే ఇలా ముందు తొడెం వెనకాల అవన్నీ కట్ చేసేసుకొని మధ్యలో ఘాట్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే బెండకాయ అలా ఘాటు పెట్టుకోవడం వల్ల పులుసు అనేది దాంట్లోకి వెళ్ళి చక్కగా టేస్ట్ అయితే సూపర్ అయితే ఉంటుందన్నమాట. నేనైతే మొత్తం ఒక పది బెండకాయలు అయితే తీసుకున్నాను. ఇలా బెండకాయలన్నీ నీట్గా క్లీన్గా పక్కన పెట్టేసుకోండి కోసేసుకుని. టొమాటాలు చూసారా ఎంత ఎర్రగా ఉన్నాయో. కర్రీలో వేయడమేమో కానీ నేనైతే రెండు టమాటాలు అయితే తినేసేసాను. నాటు టమాటాలు అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఈ కర్రీలో కూడా యూజ్ చేస్తున్నాను. చాలా వాటికి అందరూ యూజ్ చేయడానికి అంతగా ఇష్టపడరనమాట. టొమాటో వేయడం వల్ల చ సవ్వగా ఉంటుంది కర్రీ అని, అలా ఏముండదు. బెండకాయ టొమాటో కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఎందుకంటే బెండకాయ మనకి జిగురుగా ఉంటుంది, టొమాటో అనేది గుజ్జు కోసం కదా. ఇవి రెండు కలిపితే మనకి గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. దాని క్వాంటిటీ కూడా సూపర్ ఉంటుంది రైస్లోకి. ఇలా సన్నగా ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తొడిమ అనేది తీసేసుకోండి. తీసుకోవడం వల్ల చక్కగా మగ్గిపోతాయి అన్నమాట తొడిమ. ఇకపోతే ఒక ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. మీకు ఎన్ కొన్ని సరిపడా పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి పక్కన పెట్టేసేయండి. ఇలా బెండకాయ, టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ తరిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మట్టి పాత్రలో కదా వంట చేసేది, దానికి సంబంధించి దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పసుపు కూడా పెట్టేసుకోండి. నేను ఎందుకంటే ఇక్కడ ఇలా తిప్పుతున్నది, నేను పొయ్యి మీద కదా వండేది. ఇప్పుడు అన్నీ లోపల పెట్టేసుకున్నాను. ఇప్పుడు తీసుకొచ్చి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇగో చూడండి, ఇది మేము చీకట్లో వండుతున్నాం, కొంచెం క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే మేము పొలం నుండి వస్తుంటే మాకు రేవులో వలేసారని చెప్పి ఇచ్చారనమాట చేపలు. దా అప్పుడు మేము వచ్చేసరికి పొలం నుంచి లేట్ అయిపోయింది, చీకటి పడిపోయింది.
పగలైతే ఇంకా బాగుండేది, ఇది చీకట్లో కదా వీడియో అయితే క్లారిటీగా లేదు. కానీ టేస్ట్ అయితే సూపర్ అయితే ఉంటుంది. మీరైతే ఏటి చేపలు దొరికితే ఇలా అయితే ట్రై చేసేయండి ఒక్కసారైనా. చేపల కర్రీ అనేది మనం పొయ్యి మీద వండితే సూపర్ టేస్ట్తో ఉంటుంది కదా, అది కూడా మనం మట్టి పాత్రలో ఇప్పుడు వండుతున్నాం. అది చూడండి చక్కగా ఏగిపోతున్నాయి. సెగ అయితే బాగా ఉంటుంది పొయ్యి మీద గ్యాస్ కన్నా కూడా. మేమైతే ఎక్కువ శాతం ఇలా చికెను అవి వండినప్పుడు ఎక్కువగా మేము పొయ్యి మీద వండుకుంటాం. ఎందుకంటే మేమంతా కలిసి ఉంటాం కాబట్టి మాకు ఎక్కువగా పొయ్యి మీదే వంట అయితే జరిగిపోతుంది, గ్యాస్ వాడకం తక్కువ అనమాట. ఎంతైనా మన పెరట్లో పండిన టొమాటో, బెండకాయ, ఏటి చేపలు వీటితో కలిపి చేపల పులుసు అయితే సూపర్ టేస్ట్తో ఉంటుంది. అది కూడా భీమవరం స్టైల్లో. పొయ్యి మీద సెగ అయితే బాగా వస్తుంది. ఇవి కూడా చక్కగా ఏగిపోయినాయి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు, బెండకాయ ముక్కలు అలా వేసేసుకుని చక్కగా మసాలా అంతా కలిపి కలిసేలాగా తిప్పుకోవాలన్నమాట. టొమాటో అనేది మనకి చక్కగా మగ్గిన తర్వాత దాంట్లోకి మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి. అలా కొంతసేపు అయితే మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట బెండకాయ ముక్క, టొమాటో ముక్కలు ఇవన్నీ ఇవన్నీ చక్కగా మగ్గిపోయిన తర్వాత కొంచెం కారం అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం బాగా కలుపుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని అలా తిప్పుకుంటూ ఉండండి, అడుగంటిపోయిద్ది. దాంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే చక్కగా గుజ్జు పిండుకుని పిప్పంతా తీసేసి ఆ చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎంతైనా మనం మట్టి పాత్రలో కదా వండుతున్నది, సూపర్గా ఉంటుంది అన్నమాట. మట్టి కుండ బెనిఫిట్ అనేది నేను మీరు ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైపోతుంది మట్టి కుండలో వాడడం వల్ల ఎంత బెనిఫిట్ అయితే ఉంటుందో. ఇలా చింతపండు పులుసు అయితే పోసేసుకున్నారు కదా, అలా కలిపేసేసుకోండి. ఇప్పుడు మనం చేప ముక్కల్ని యాడ్ చేయాలన్నమాట దీంట్లోకి. ఎందుకంటే ముందే యాడ్ చేస్తే మనం అవన్నీ కలిపి వేస్తాం కదా, బాగా మెత్తగా అయిపోయిద్ది అనమాట. ఇప్పుడైతే నేను కొంచెం బెండకాయలు ఫస్ట్ నాలుగు వేసాను, తర్వాత ఇప్పుడు వేసాను కొన్ని. మీ చేప ముక్కలతో పాటు ఇవి కూడా అలా వేసుకోవాలి. వేసుకుంటే చక్కగా బాగుంటుంది. ఒక్కసారి అలా కలయబెట్టేసేసుకోండి, స్మాష్ అయిపోతాయి. ఎక్కువగా అయితే తిప్పొద్దు. ఈ చేప ముక్క అనేది మనం వేసిన తర్వాత గరిటె పెట్టి అయితే తిప్పుకుంటే అదంతా ఇదైపోతుంది. అలా మూత పెట్టేసుకుని ఒకసారి చూసుకోండి, గరిటె పెట్టి మాత్రం తిప్పకండి. మాకైతే కొంచెం పొయ్యి సెగండడం వల్ల అడుగంటదని తిప్పామన్నమాట.
చూడండి, ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇది మాత్రం ఇంకా పొయ్యి మీద పెట్టినట్టు గుడుగుడుగుడుగాని ఉడుకుతూనే ఉంది. ఎందుకంటే మట్టి పాత్రలోది కదా, మట్టి పాత్ర అనే దానికి హీట్ అనేది తొందరగా చల్లారిపోదన్నమాట. అలా మగ్గుతూనే ఉంది. చూడండి, చక్కగా ముక్కలు అనేవి చెదర చెదిరిపోలేదు. ఎందుకంటే ఇవి ఏటి చేపలు, అప్పుడే ఫ్రెష్గా పడ్డ చేపలు కదా, ముక్క అనేది చెడిపోలేదన్నమాట. మనం కొంచెం గరిటె పెట్టి తిప్పినా చూడండి ఎంత సూపర్ టేస్ట్ స్మెల్ అయితే వస్తుందో. దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఇష్టం లేకపోతే కరివేపాకైనా యాడ్ చేసుకోండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మనం చేపల కూర అనేది వేడి మీద తింటే అంత టేస్ట్ ఏం అనిపించదు. చక్కగా చల్లారిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో, చక్కగా గ్రేవీ అనేది చిక్కగా బాగుంది. ముక్కలు అనేవి అలానే ఉన్నాయి కదా, సూపర్ టేస్ట్తో ఉంటుంది. చల్లారిపోయిన తర్వాత చక్కగా వేడి వేడి అన్నంలో కలుపుకుని తినండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి బెండకాయ, బెండకాయలో కూడా ఎటువంటి జిగురు అనేది లేదనమాట. ఇలాంటి నాన్ వెజ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకంతేనండి, బెండకాయ పచ్చి చేపల పులుసు జిగురు లేని బెండకాయతో సూపర్ టేస్ట్. మీరు ట్రై చేయండి. ఆగండి, నాకైతే చాలా ఆకలిగా ఉంది, మీరు కూడా ఒక పట్టు పట్టేయండి భీమవరం పచ్చి చేపల పులుసు. Thanks for watching.